భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక భారీ మెజారిటీతో విజయకేతనం ఎగరవేసిన శుభ సందర్భంగా అధిష్టానము చెప్పిన ప్రకారం గుంటూరు జిల్లా గుంటూరు వాజ్పేయి గారి విగ్రహం దగ్గర లక్ష్మీపురం నియర్ పాల్పాటి రవికుమార్ గారు, బీజేపీ రాష్ట్ర publicity and literature cell convener మరియు బిట్ర శివ నారాయణ గారు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు దర్శనపు శ్రీనివాస్ గారు, బీజేపీ అధికార ప్రతినిధి ఓబీసీ మోర్చా గుంటూరు జిల్లా అధ్యక్షులు తురక రామారావు గారు మరియు గుంటూరు జిల్లా బీజేపీ నాయకులు అందరూ కలిసి పాల్గొనడం జరిగింది.
హిందూ టైగర్ శివసేన స్థాపించిన బాల్ థాకరే గారి కడుపున కుటిల రాజకీయాలకు అధికారమే పరమావధిగా దేనికైనా సిద్ధం అన్న విధంగా ప్రవర్తించేటటువంటి కొడుకులు పుట్టడం ఈరోజు దౌర్భాగ్యం. రాజ్ థాకరే ఆయన ఉన్నటువంటి వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడా మరాఠా అనేటటువంటి తమిళనాడును చూసి ఏదో మేము ఏదో కొత్తగా నేర్చుకున్నామని చెప్పి మరాఠాకి దేశానికి జరుగుతున్న అంటే విభజన రాజకీయాలు మొదలుపెట్టారు. అక్కడ ఉన్నటువంటి యువత గుర్తించారు. ఈ రోజున స్టార్టప్ పెట్టి నరేంద్ర మోదీ గారు రెండు వేల పదహారులో స్టార్టప్ పెడితే ఈ రోజున రెండు లక్షల స్టార్టప్లు దేశంలో పదిహేను లక్షల కోట్ల పెట్టుబడులతో నడుస్తున్నాయి, ఇరవై లక్షల ఉద్యోగాలతో నడుస్తున్నాయి. ఇవన్నీ యువత గమనించారు. ఇందాక నేను ఒక నేషనల్ ఛానల్లో చూశాను, అక్కడ యువతను కదిలించారు. ఎందుకంటే వీళ్ళు మరాఠాకి దేశానికి జరుగుతున్న ఎన్నికన్నారు, అందుకని వాళ్ళని ఓడించాం. మరాఠా మాకు అభిమానమే, కానీ విభజన రాజకీయాలకు దేశంలో బీజం పడకూడదు అని యువత మాట్లాడుతున్న నిజంగా స్ఫూర్తిదాయకంగా అనిపించింది. ఈ రోజున తమిళం అని నిన్న మొదలుపెట్టిందామా, మరాఠా అన్న తర్వాత బెంగాల్కి గుజరాత్కి జరుగుతున్న ఎన్నికలని ప్రజలు ఇవన్నీ చూడరు. దేశ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది, దేశ గౌరవం ప్రపంచంలో ఏ విధంగా ఉంది. అమెరికా లాంటి దేశాలు కూడా ఎగిరి ఎగిరి చివరికి కాళ్ళబేరానికి వచ్చే పరిస్థితి తీసుకొచ్చిన వ్యవస్థ భారతీయ వ్యవస్థ. నరేంద్ర మోదీ గారి పాలన దృక్పథం, ఆయన చతురత, ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఈ రోజున అద్భుతమైన విజయాన్ని అందించారు. శరద్ పవార్, రాజ్ థాక్రే, బాల్ థాక్రే కొడుకు, వీళ్ళ ముగ్గురు కలిసినా కూడా అక్కడ ఓడించలేకపోయారంటే ప్రజలు చాలా ఇందులో కొంత మత రాజకీయాలు చేయాలని చూశారు. ముస్లింలు అధికంగా ఉన్నటువంటి ఏరియాలో కూడా తప్పనిసరిగా గెలిచారు. ఎందుకంటే ముస్లింల్లో కొంతమంది ఉగ్రవాదం చేసిన వాళ్ళని ప్రభుత్వం లేదా భారతీయులు వ్యతిరేకిస్తారు తప్ప ముస్లిం సమాజాన్ని కాదు, ముస్లిం మతాన్ని కాదు అని దేవేంద్ర ఫడ్నవీస్ గారు బహిరంగంగా చెప్పారు. ఆయనంతా పూర్తిగా ఇది విభజన రాజకీయాలు పనికిరాదు, దేశ అభివృద్ధి మనకు ముఖ్యం, అభివృద్ధి ఎజెండాగా మనం పనిచేద్దాం అన్నందుకు ఈ రోజున అన్ని చోట్ల అన్ని వర్గాలు కూడా నరేంద్ర మోదీ గారి బీజేపీ ప్రభుత్వాన్ని అద్భుతంగా ఆదరించాయి. అందుకే ఈ విజయం ఈ రోజున సొంతమైంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు కూడా గుర్తించాలి, ఎప్పుడు విభజన లేదా కుట్ర రాజకీయాలు లేదా కక్ష రాజకీయాలు లేదా రెచ్చగొట్టే రాజకీయాలతో ఏ రోజు కూడా ఎన్నికల్లో గెలవలేరని ఈ రోజు ముంబై ప్రజలు నిరూపించారు, మొన్న బీహార్ ప్రజలు నిరూపించారు. రాబోయే రోజుల్లో బెంగాల్, తమిళనాడు కూడా నిరూపించబోతుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇంట్లో తినొచ్చి దేశం కోసం పనిచేసే కార్యకర్త కాబట్టి ఇటువంటి విజయాలు దక్కుతున్నాయని చెప్పి నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎప్పుడూ కూడా చిరంజీవిగా ఉంటాడు. నాయకులు వస్తారు పోతారు, ఇది ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు. వ్యక్తిగా నిర్మాణం అయ్యేది కాదు భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కార్యకర్త అనే వేరుతో ఉన్నటువంటి భారీ వృక్షం, దీన్ని మీరు ఏమీ చేయలేరు అని దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకు చెప్తున్నారు. ఈ రోజున ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని అద్భుతంగా ఆదరిస్తున్నారు. ఇటువంటి ఆదరణ దేశవ్యాప్తంగా వచ్చి రాబోయే రోజుల్లో విశ్వ భారత్ రెండు వేల నలభై ఏడుకి మనం విశ్వ గురువుగా అభివృద్ధి చెందే విధంగా యువత అందరూ కూడా సంకల్పం తీసుకున్నారని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి దాంట్లో భాగస్వాములైనటువంటి ముంబై మహారాష్ట్ర బీజేపీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ముంబై ఓటర్లకి ఇటువంటి ట్రాపుల్లో పడకుండా, మత రాజకీయాలు, విభజన రాజకీయాలు, ప్రాంతీయ రాజకీయాల్లో పడకుండా దేశ సమైక్యతే ముఖ్యమని గెలుపునించినటువంటి ఆ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కార్యకర్తల నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, దేవేంద్ర ఫడ్నవీస్ గారి నాయకత్వం, ఓటర్ల సమైక్యత. జై హింద్.